పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా vemulawada పట్టణంలోని 24వ వార్డులో కౌన్సిలర్ ఉమారాణి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెల్చాల రాజేంద్రరావును గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిలక రమేష్, వార్డు ప్రజలు, యువకులు పాల్గొన్నారు.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
ఆదిశివుడు నాయకత్వం, వెలిచాల రాజేంద్ర నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. వెలిచాల రాజేంద్ర నాయకత్వం, వెలిచాల రాజేంద్ర నాయకత్వం, చేతు గుర్తుకే. ఎలక్షన్లో భాగంగా ప్రతిరోజు vemulawada పట్టణంలో ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు 24వ వార్డులో గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఈ ప్రచారంలో భాగంగా చిలక రమేష్ అన్న గారికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా యూత్ సభ్యులందరికీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ప్రతిరోజు మేము చెప్తూనే మళ్ళీ ఈరోజు కూడా చెప్తున్నాం, ప్రజలకు ఒక్కసారి ఆలోచించమని. ఇంతకుముందు టీఆర్ఎస్, బీజేపీ, టీఆర్ఎస్ వినోద్ కుమార్ గారిని ఒకసారి గెలిపించారు, అదేవిధంగా బండి సంజయ్ని ఒకసారి గెలిపించారు. వినోద్ కుమార్ గారు టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఉన్నది, మొత్తం దోచుకున్నారు. ఆ పాలనలో దోచుకోవడం తప్ప అరాచకాలు, అక్రమాలు తప్ప ఏం జరగలేదు. అదేవిధంగా బండి సంజయ్ గారు 5 సంవత్సరాలు ఉన్నారు, నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలు ఉన్నారు. కేంద్రంలో ఉన్నప్పటికీ బండి సంజయ్ గారు ఈ ప్రాంతానికి కానీ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం కానీ ఏనాడు రూపాయి పనిచేయలేదు. ఈ సందర్భంగా మేము తెలియజేసింది ఒకటే, సౌమ్యుడు, ఉత్తముడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్చాల రాజేంద్ర గారు నిలబడుతున్నారు కాబట్టి చేతి గుర్తుకు ఓటేయమని చెప్తున్నాం. ఎందుకంటే మన ఈ కరీంనగర్ పార్లమెంటు సమస్యలు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చదివినవాడు, వీటి గురించి విశ్లేషించేవాడు, పార్లమెంటులో మాట్లాడేవాడు కావాలి మనకు. వట్టిగా మనం 5 సంవత్సరాలకు వచ్చే ఓటు వినియోగించుకోవాలి, దుర్వినియోగం చేయొద్దని ప్రజలకు తెలియజేస్తున్నాను. ఒక్కసారి ఓటేస్తే మనకు రేపు అభివృద్ధి, సంక్షేమ పథకాలు ఎలా వస్తాయనేది ఆలోచించాలి. దయచేసి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి అధిష్టానం రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు అధిష్టాన నాయకత్వంలో ఖచ్చితంగా పొన్నం ప్రభాకర్ మంత్రి నాయకత్వంలో మనం డెవలప్ అవుతాం. ప్రభుత్వం ఉంది కాబట్టి సంక్షేమ పథకాలు వస్తాయి. రేపు ఆగస్టులో కూడా రుణమాఫీ అవన్నీ మాఫీ అవుతాయని రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి vemulawada పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, మా వార్డు ప్రజలందరూ ఆలోచించి చేతి గుర్తుకు ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.
ప్రమాదం ఉన్నది భారతీయ జనతా పార్టీతోని. కాబట్టి దయచేసి ప్రజలు, ప్రజాస్వామిక వాదులారా, ఈ ప్రాంతంలో మరి తప్పనిసరిగా వెలిచాల రాజేందర్రావు గారికి ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి పార్లమెంట్కి పంపి మరి ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో మరి ఆలోచన విధానంలో ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఈ దేశాన్ని కాపాడుకునే బాధ్యత మనం ఉంది, రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మన వైపున ఉంది. కాబట్టి రిజర్వేషన్లు ఎత్తేస్తారట, BCA, BCD, B, BCC, BCD ఏవి ఉండయట. కాబట్టి చిన్న కులాలు చాలా ఇబ్బందులు పడతాయి. రిజర్వేషన్ అయితే కుట్ర జరుగుతుంది బీజేపీ పార్టీ. దయచేసి కావున మరి కాంగ్రెస్ పార్టీ రావాలంటే వెలిచాల రాజేందర్రావు గారికి మీ అమూల్యమైన ఓటు వేసి వారిని గెలిపించాల్సిందని కోరుతా ఉన్నాం.